రాత్రి శుభ్రంగా తిని పడుకుంది. తెల్లారేసరికి ఎట్లా చచ్చిపోయిందో అర్థం కావడం లేదు రాజా.
ఏముంది, ఎవడో మెడకాయ ఇలా పితికేస్తుంటాడు.
అవునబ్బాయి, వాద్యమ్మాడా ఏం పోయే కాలం వచ్చిందో మరి కుక్కను చంపేశాడు.
కుక్కని చంపేశాడా?
ఆ వైకుంఠ ఏకాదశి కదా అని నేను కింద కాపేసి పడుకున్నాను. ఈ పిల్లదేమో ఆ మంచం మీద నా కుక్కను పడుకోబెట్టింది. వాడితో పండు పగల వాడికేం పోయే కాలం వచ్చి చంపాడు. మెడంతా ఉబ్బిపోయింది.
కుక్క కోసం అని వేడిచింది. అయితే సగం జోష్యం కరెక్ట్.
అయిపోయిన దానికి ఏం చేస్తాం, మా దిక్కు లేని సంసారం. ఇక నుంచి నా పిల్లదానికి నువ్వైనా కాస్త ఆసరాగా ఉండు బాబు. మొన్న నేనేదో కొట్టానని మనసులో పెట్టుకోకు. ఆ ఇంతకీ నువ్వెవరబ్బాయి?
ఉన్నాళ్లే మీసాల భీమారావు అని మా నాన్న.
అలాగా, ఓరి నీ జిమ్మడా, నువ్వు నా మనవడవరా? భీమారావు మా అక్క కొడుకు. ఇంకేనాయనా, మీ బాబుతో చెప్పి నేను ఆ మూడు ముళ్ళు వేయించేస్తానుగా.